ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. భక్తులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది AstrologyDailyPredicitionTelugu channel. ఈరోజు మీరు వినబోయే విషయం సాధారణ రాశి ఫలితం కాదు. ఇది సింహరాశివారి జీవితాన్ని మౌనంగా మార్చే విధి సంకేతం. 2026 జనవరి 30, 31 మరియు ఫిబ్రవరి 1 ఈ 3 రోజులు మీ జీవితంలో చాలా కీలకమైనవి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు ఎవరికీ చెప్పకుండా మౌనంగా తీసుకునే నిర్ణయాలే మీ భవిష్యత్తును పూర్తిగా మార్చబోతున్నాయి. ఈ వీడియో పూర్తయ్యేలోపు మీకొక స్పష్టత, ఒక ధైర్యం, ఒక దిశ తప్పక లభిస్తుంది. ఈ వీడియో ప్రారంభించే ముందు మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం కామెంట్లో తప్పకుండా ఓం మహాలక్ష్మ్యై నమః అని రాయండి. మీ మనసులో ఉన్న భారాన్ని ఈ వీడియో చివరి వరకు మోసుకెళ్లవద్దు. చివరి మాట వరకు వినండి. విధి మీతో ఈరోజు మాట్లాడబోతోంది.
మౌనంగా ప్రారంభమయ్యే విధి మార్పు. ఈ 3 రోజులు సింహరాశివారి జీవితంలో చాలా ప్రత్యేకమైనవి. బయటకు ఏ మార్పు కనిపించకపోయినా లోపల మాత్రం విధి చాలా నిశ్శబ్దంగా పనిచేయటం మొదలుపెడుతుంది. సాధారణంగా పెద్ద మార్పులు గట్టిగా జరుగుతాయని మనమనుకుంటాం. కాని ఇప్పుడు జరిగేది అలా కాదు. ఇది ఎవరికీ తెలియకుండా, ఎవరికీ చెప్పకుండా మీలోనే మొదలయ్యే మార్పు. ఈ రోజుల్లో సింహరాశివారు గమనించాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే మీరు అనుభవించే నిశ్శబ్దం. మాటలు తగ్గుతాయి, చుట్టూ ఉన్నవాళ్లతో ఎక్కువగా మాట్లాడాలనిపించదు. ఇది నిరాశ కాదు, ఇది విధి ఇచ్చే సూచన. ఈ మౌనం ద్వారా మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. ఈ దశలో దేవుడు మీ జీవితంలో అవసరంలేని విషయాలను నెమ్మదిగా దూరం చేస్తున్నాడు. అవసరంలేని వ్యక్తులు, పనికిరాని ఆలోచనలు, దారి తప్పించే ఆశలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. మీకు అర్థం కాకపోయినా ఇది శుభసూచనే. ఎందుకంటే పెద్ద మార్పు రావడానికి ముందు విధి మనల్ని నిశ్శబ్దంలోకి తీసుకెళ్తుంది. ఈ 3 రోజుల్లో జరిగే మార్పు ఒక్కరోజులో ఫలితం చూపదు. కాని ఇది మీ భవిష్యత్తు దిశను మలిచే మూలమవుతుంది. మీరు ఈ సమయంలో ఎంత శాంతంగా ఉంటే అంత బలమైన మార్పు మీ జీవితంలో స్థిరపడుతుంది. మనసులో తిరుగుతున్న ఒకే ఒక ఆలోచన. ఈ రోజుల్లో సింహరాశివారి మనసులో ఒకే ఒక ఆలోచన తిరుగుతుంది. మీరు దాన్ని తప్పించుకోవాలని ప్రయత్నించినా ఆ ఆలోచన మళ్లీ మళ్లీ వస్తూనే ఉంటుంది. ఇది సాధారణ ఆలోచన కాదు, ఇది విధి మీకు గుర్తుచేస్తున్న మార్గం. ఆ ఆలోచన ఉద్యోగం గురించి కావచ్చు, ఒక వ్యక్తి గురించి కావచ్చు, లేదా మీరు ఎప్పటినుంచో వాయిదా వేస్తూ వస్తున్న ఒక నిర్ణయం కావచ్చు. ముఖ్యమైన విషయమేమిటంటే ఆ ఆలోచన మిన్ను భయపెడుతుంది కూడా, ఆకర్షిస్తుంది కూడా. అదే విధి సంకేతం. సింహరాశివారు సాధారణంగా ధైర్యంగా ఉంటారు. కాని ఇప్పుడు ఈ ఆలోచన ముందు కొంచెం సందేహం కలుగుతుంది. ఇది బలహీనత కాదు, ఇది లోతైన ఆలోచనకు సిద్ధమవుతున్న దశ. ఈ సమయంలో మీరు తొందరగా ఏ నిర్ణయం తీసుకోకపోయినా పర్వాలేదు, కాని ఆ ఆలోచనను పూర్తిగా నిర్లక్ష్యం చేయకూడదు.
ఈ ఆలోచన మీకు గతాన్ని గుర్తుచేస్తుంది, భవిష్యత్తును ఊహింపజేస్తుంది. ఇది మీ జీవితంలో ఒక మలుపు దగ్గర ఉన్నాలని సంకేతం. ఈ 3 రోజుల్లో మీరు ఆ ఆలోచనను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మీకు స్పష్టత వస్తుంది. తీసుకోబోయే నిర్ణయం భవిష్యత్తు పునాది. ఈ 3 రోజుల్లో సింహరాశివారు తీసుకునే నిర్ణయాలు సాధారణ నిర్ణయాలు కావు. ఇవి మీ జీవితానికి పునాది వేసే నిర్ణయాలు. మీరిప్పుడెక్కడున్నారన్నది ముఖ్యం కాదు, మీరు ఎటు వెళ్లబోతున్నారన్నదే ముఖ్యం. ఈ సమయంలో తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద మార్పుగా మారుతుంది. అందుకే ఈ రోజుల్లో మీరు ప్రతి నిర్ణయాన్ని చాలా శాంతంగా, లోతుగా ఆలోచించి తీసుకోవాలి. ఇతరుల ఒత్తిడికి లోనవ్వకూడదు. తొందరపాటు వద్దు. విధి మీకో అవకాశమిస్తోంది. ఆ అవకాశాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారన్నదే మీ భవిష్యత్తు. కొన్ని సందర్భాల్లో నిర్ణయం తీసుకోవడం కంటే నిర్ణయం వాయిదా వేయడమే సరైన మార్గమవుతుంది. ఇది కూడా ఒక నిర్ణయమే. ఈ 3 రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయం వెంటనే ఫలితం చూపకపోయినా రాబోయే నెలల్లో దాని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఈ సమయంలో మీ అంతరాత్మ మాట వినడం అత్యంత అవసరం. ఎవరికీ చెప్పకుండా చేయాల్సిన పని. ఈ దశలో సింహరాశివారు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన నియమం ఒకటే. మీ ఆలోచనలు, ప్లాన్లు, నిర్ణయాలు ఎవరికీ చెప్పకూడదు. మీకు ఎంత నమ్మకమైన వ్యక్తి అయినా సరే పూర్తిగా చెప్పడం మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయంలో విధి మీకోసం పనిచేస్తోంది. కాని మీరు మీ ప్లాన్లను బయటపెట్టిన వెంటనే ఆ శక్తి తగ్గిపోతుంది. ఇది నమ్మకానికి సంబంధించిన విషయం కాదు, ఇది శక్తి సమతుల్యతకు సంబంధించిన విషయం. మీరు మౌనంగా పనిచేయడం మొదలుపెడితే మీ పనులు సులభంగా ముందుకు సాగుతాయి. మాటలు తగ్గిన కొద్దీ ఫలితాలు పెరుగుతాయి. ఇదే ఈ 3 రోజుల ముఖ్యమైన రహస్యం. ఈ సమయంలో మీ విజయాలు కూడా మౌనంగానే రావాలి. గర్వం వద్దు, ఆడంబరం వద్దు. సాధారణంగా ఉండండి. నిశ్శబ్దంగా మీ దారిలో మీరు నడవండి. అనుకోని సమాచారం వచ్చే సూచన. ఈ 3 రోజుల్లో సింహరాశివారికి ఒక అనుకోని సమాచారం వచ్చే అవకాశముంది. ఇది మీరు ఎదురుచూడని సమయంలో ఊహించని రూపంలో వస్తుంది. ఒక మాట, ఒక మెసేజ్, ఒక చిన్న సంఘటన మీ ఆలోచనల్ని మార్చేలా ఉంటుంది. ఈ సమాచారం మీకు మొదట స్పష్టంగా అర్థం కాకపోవచ్చు, కానీ తర్వాత మీరు దాని విలువను అర్థం చేసుకుంటారు. ఇది మీకు ముందుకు వెళ్లడానికి ఒక సంకేతం. ఈ సమయంలో మీరు వినే ప్రతి మాటను గమనించాలి. ముఖ్యంగా అనుకోకుండా వినిపించే మాటలు చాలా ముఖ్యమైనవి. విధి చాలాసార్లు మనతో నేరుగా మాట్లాడదు, ఇతరుల మాటల ద్వారా సంకేతాలిస్తుంది. ఈ సమాచారం ఆధారంగా మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. కాని దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దాన్ని మనసులో పెట్టుకుని శాంతంగా ఆలోచించాలి. అప్పుడు విధి మీకు తదుపరి దారిని చూపిస్తుంది.
భావోద్వేగాలపై నియంత్రణ అవసరం. ఈ 3 రోజుల్లో సింహరాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన విషయం భావోద్వేగాలు. సాధారణంగా మీరు ధైర్యంగా, నేరుగా మాట్లాడే స్వభావం కలవారు. కానీ ఇప్పుడు అదే స్వభావం కొంత నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు మీ మనసును చాలా సున్నితంగా మారుస్తున్నాయి.
చిన్న మాటకే బాధపడటం, చిన్న విషయానికే కోపం రావటం లేదా అనవసరంగా ఎమోషనల్గా స్పందించటం జరుగుతుంది. ఇది మీలో ఉన్న బలహీనత కాదు, ఇది తాత్కాలిక దశ మాత్రమే. కానీ ఈ దశలో మీరు మీ మాటలు, చర్యలు నియంత్రించకపోతే తరువాత పశ్చాత్తాపం కలిగే పరిస్థితులు రావచ్చు. ఈ 3 రోజుల్లో ఎవరైనా మీకు ఎదురుమాట మాట్లాడినా, మిమ్మును అర్థం చేసుకోలేదనిపించినా వెంటనే స్పందించకండి. మౌనంగా ఉండటం ఈ సమయంలో మీకు రక్షణగా పనిచేస్తుంది. ఒక్క మాట మాట్లాడకుండా ఉండటం వల్ల పెద్ద సమస్య తప్పించుకోవచ్చు. మీ భావోద్వేగాలు శాంతంగా ఉన్నప్పుడు మాత్రమే సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. అందుకే ఈ సమయంలో కోపం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, ఏ భావమైనా వెంటనే బయటపెట్టకుండా కొంత సమయం తీసుకోండి. అదే మీకు మేలు చేస్తుంది. ఉద్యోగం లేదా కెరియర్కు సంబంధించిన కీలక సంకేతం. ఈ 3 రోజుల్లో సింహరాశివారి కెరియర్ విషయంలో ఒక ముఖ్యమైన సంకేతం కనిపిస్తుంది. ఇది నేరుగా ఉద్యోగ ఆఫర్ రూపంలో రాకపోవచ్చు, కానీ మీ ఆలోచనల్లో మార్పు రావటం ద్వారా ఇది మొదలవుతుంది. మీరు ప్రస్తుతం చేస్తున్న పని మీకు సంతృప్తి ఇవ్వడం లేదా అనే ప్రశ్న మీ మనసులో బలంగా వస్తుంది. ఇదివరకు సహించుకుంటూ వచ్చిన విషయాలు ఇప్పుడు భారంగా అనిపిస్తాయి. ఇది విధి మిమ్మును మరో దిశగా నడిపించాలనుకుంటున్న సంకేతం. కొంతమందికి ఉద్యోగ మార్పు ఆలోచన వస్తుంది. మరికొందరికి కొత్త స్కిల్ నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. ఇంకొందరికి పూర్తిగా వేరే రంగంలో ప్రయత్నించాలనే ఆలోచన వస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కావు. ఈ సమయంలో మీరు తొందరగా రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. కానీ మీ భవిష్యత్తు కెరియర్ గురించి సీరియస్గా ఆలోచించటం ప్రారంభించాలి. ఇప్పుడు మీరు వేసే ఆలోచనలే రాబోయే నెలల్లో కార్యరూపం దాలుస్తాయి. ఆర్థిక విషయాల్లో మెలకువ అవసరం. ఈ 3 రోజుల్లో సింహరాశివారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద నష్టం రాకపోయినా చిన్న నిర్లక్ష్యం తరువాత పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ఈ సమయంలో అనవసర ఖర్చులు చేయాలనే ఆలోచన వస్తుంది. భావోద్వేగంతో డబ్బు ఖర్చు చేసే పరిస్థితులు ఎదురవుతాయి. కానీ ఈ సమయంలో ప్రతి రూపాయి విలువైనదిగా భావించాలి. ఎవరైనా అప్పు అడిగితే వెంటనే ఇవ్వకుండా ఆలోచించాలి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు వద్దు. ఈ 3 రోజుల్లో డబ్బు పెట్టుబడి పెట్టటం కంటే డబ్బును కాపాడుకోవటం ముఖ్యము. అదే సమయంలో ఆర్థికంగా మీకొక మంచి ఆలోచన కూడా రావచ్చు. ఇది భవిష్యత్తులో ఆదాయాన్ని పెంచే మార్గంగా మారుతుంది. కానీ దాన్ని వెంటనే అమలు చేయాల్సిన అవసరం లేదు. ప్లాన్ చేయటం సరిపోతుంది. ఎవరి మాటలు నమ్మకూడని సమయం. ఈ 3 రోజుల్లో సింహరాశివారు వినే ప్రతి మాటనూ నమ్మకూడదు. ప్రత్యేకంగా మీ గురించి ఎక్కువగా మాట్లాడే వ్యక్తులు, మీకు సలహాలు ఇస్తున్నట్టు కనిపించేవాళ్లు జాగ్రత్తగా గమనించాలి. కొంతమంది మంచిగా అనిపించే మాటలతో మిమ్మల్ని తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. వారి ఉద్దేశం చెడుగా ఉండకపోయినా వారి మాటలు మీకు నష్టం కలిగించవచ్చు. ఈ సమయంలో మీ అంతరాత్మే మీకు సరైన మార్గదర్శి. మీకు ఏ విషయం సరైనదో ఏది కాదో లోపలే తెలుస్తుంది. ఇతరుల అభిప్రాయాలు వినొచ్చు, కాని వాటి ఆధారంగా నిర్ణయం తీసుకోవద్దు.
మౌనం పాటించటం వల్ల అనవసరమైన మాటల ప్రభావం తగ్గుతుంది. అందుకే ఈ 3 రోజుల్లో తక్కువ మాట్లాడటం, ఎక్కువ వినటం మీకు మేలు చేస్తుంది. పాత సమస్యకు పరిష్కారం కనిపించే సూచన. చాలా రోజులుగా సింహరాశివారు ఎదుర్కొంటున్న ఒక సమస్య ఈ 3 రోజుల్లో మెల్లగా పరిష్కారం దిశగా కదులుతుంది. అది ఒక సంబంధ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, లేదా కెరియర్కు సంబంధించిన అడ్డంకి కావచ్చు. ఈ సమస్య ఒక్కసారిగా పూర్తిగా పరిష్కారం కావచ్చని అనుకోకండి. కానీ ఒక మార్గం కనిపిస్తుంది. అదే మీకు ముఖ్యమైన విషయం. ఆ మార్గం చిన్నగా కనిపించినా అది భవిష్యత్తులో పెద్ద దారి అవుతుంది. ఈ సమయంలో మీరు గతంలో చేసిన పొరపాట్లను గుర్తుచేసుకుని బాధపడకూడదు. అవన్నీ మిన్ను ఇక్కడికి తీసుకువచ్చాయి. ఇప్పుడు విధి మీకు మరో అవకాశం ఇస్తోంది. ఈ అవకాశాన్ని మీరు గుర్తించి శాంతంగా ముందుకడుగు వేస్తే రాబోయే రోజుల్లో మీరు మీ జీవితంలో స్థిరత్వాన్ని అనుభవిస్తారు. రహస్యంగా జరిగే గ్రహ ప్రభావం. ఈ 3 రోజుల్లో సింహరాశివారి జీవితంపై గ్రహాల ప్రభావం చాలా నిశ్శబ్దంగా కాని అత్యంత బలంగా పనిచేస్తుంది. సాధారణంగా గ్రహాల ప్రభావం అనగానే వెంటనే బయట మార్పులు కనిపిస్తాయని భావిస్తాం. కాని ఇప్పుడు జరిగేది అంతా లోపలే జరుగుతుంది. మీ ఆలోచనలలో, మీ నిర్ణయ విధానంలో, మీ దృక్కోణంలో మార్పు వస్తుంది. ఈ సమయంలో సూర్యుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. బుధుడు మీ ఆలోచనలను స్పష్టంగా చేయాలనుకుంటున్నాడు. శుక్రుడు సంబంధాలు మరియు విలువల విషయంలో మీకు లోతైన అవగాహన ఇస్తున్నాడు. ఇవన్నీ కలిసి మీ జీవితాన్ని నిశ్శబ్దంగా కొత్త దిశగా నడిపిస్తున్నాయి. ఈ గ్రహ ప్రభావం వల్ల మీరు అనుకోకుండా కొన్ని విషయాలపై ఆసక్తి కోల్పోతారు. ఇదివరకు చాలా ముఖ్యం అనుకున్న విషయాలు ఇప్పుడు అవసరం లేనట్టుగా అనిపిస్తాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి ప్రక్రియ. విధి మీ నుంచి భారాన్ని తగ్గిస్తోంది. ఈ దశలో మీరు తొందరపాటు చేయకుండా జరిగే మార్పులను గమనిస్తే గ్రహాలు మీకు చూపించే మార్గం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ 3 రోజుల్లో మీరు అనుభవించే మానసిక మార్పులే రాబోయే పెద్ద ఫలితాలకు మూలం. సంబంధాల్లో స్పష్టత వచ్చే సమయం. ఈ 3 రోజుల్లో సింహరాశివారి సంబంధాల్లో ఒక ముఖ్యమైన స్పష్టత వస్తుంది. ఇది సంతోషంగా ఉండే సంబంధం కావచ్చు, లేదా బాధ కలిగించే సంబంధం కావచ్చు. కాని నిజం మాత్రం బయటపడుతుంది. కొన్ని సంబంధాల్లో మీరు ఇప్పటివరకు ఊహించని నిజాలు తెలుస్తాయి. ఎవరు నిజంగా మీకు తోడుగా ఉన్నారు, ఎవరు కేవలం అవసరానికి మాత్రమే దగ్గరగా ఉన్నారు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఈ అవగాహన మొదట కొంత బాధ కలిగించినా భవిష్యత్తులో మీకు మేలు చేస్తుంది.
ఈ సమయంలో మీరు ఎవరిమీదైనా ఒత్తిడి చెయ్యకూడదు, ఎవరికైనా మారాలని బలవంతం చెయ్యకూడదు. ప్రతి వ్యక్తి తన స్థాయిలోనే ఉంటాడు. మీరు చెయ్యాల్సింది మీకు అవసరమైన దూరాన్ని లేదా దగ్గరను నిర్ణయించుకోవడం మాత్రమే. సంబంధాల్లో మౌనం చాలా ముఖ్యం. ఎక్కువ మాట్లాడటం కన్నా ఎక్కువ గమనించడం ద్వారా నిజాలు తెలుస్తాయి. ఈ 3 రోజుల్లో మీరు చూసిన, విన్న విషయాలే భవిష్యత్తులో మీ నిర్ణయాలకు ఆధారమవుతాయి. అదృష్టం మాటల కంటే మౌనానికే తోడ్పడే దశ. ఈ దశలో సింహరాశివారికి అదృష్టం మాటల ద్వారా కాదు, మౌనం ద్వారా సహకరిస్తుంది. మీరు ఎంత తక్కువ మాట్లాడతారో అంత ఎక్కువ లాభం పొందుతారు. ఇది చాలామందికి అర్థం కాని విషయం, కాని ఇదే ఈ 3 రోజుల రహస్యం. మీ విజయాల గురించి మాట్లాడకపోవడం, మీ ప్లాన్లను బయటపెట్టకపోవడం, మీ ఆలోచనలను మీలోనే ఉంచుకోవడం వల్ల అదృష్టం బలపడుతుంది. మాటలు శక్తిని బయటకు పంపుతాయి, మౌనం శక్తిని నిలుపుతుంది. ఈ సమయంలో మీరు సాధారణంగా ఉండడం చాలా ముఖ్యం. ఆడంబరాలు వద్దు, గర్వం వద్దు. మీరు ఎంత సాదాసీదాగా ఉంటే అంత బలమైన అవకాశాలు మీ వైపు వస్తాయి. ఈ మౌనం మీకు లోపలి శక్తినిస్తుంది. అదే శక్తి మీకు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని ఇస్తుంది. ఇది మీ అదృష్టాన్ని నిశ్శబ్దంగా నిర్మించే దశ. భగవంతునిపై విశ్వాసం పెరగాల్సిన కాలం. ఈ 3 రోజుల్లో సింహరాశివారి జీవితంలో భగవంతునిపై విశ్వాసం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీరు అనుభవించే అనిశ్చితి, సందేహాలు అన్నీ కూడా ఒక దైవ పరీక్షలా ఉంటాయి. ఈ సమయంలో మీరు ప్రతిదానికి సమాధానం వెతకాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలను భగవంతుని చేతుల్లో వదిలేయడం నేర్చుకోవాలి. అది బలహీనత కాదు, అది జ్ఞానం. ప్రార్థన, మంత్రజపం లేదా కేవలం మౌనంగా దేవుణ్ణి తలుచుకోవడం కూడా మీకు మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ స్థిరత్వమే మీకు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తుంది. ఈ 3 రోజుల్లో మీరు భగవంతునిపై పెట్టే విశ్వాసం రాబోయే కాలంలో మీ జీవితానికి రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీరు ఒంటరిగా లేను అనే భావన మీకు ధైర్యాన్నిస్తుంది. అదే ఈ దశ యొక్క అసలు ఫలితం.
మహాలక్ష్మీదేవి కృప ప్రారంభమయ్యే దశ. ఈ 3 రోజుల్లో సింహరాశివారి జీవితంలో మహాలక్ష్మీదేవి కృప నెమ్మదిగా కాని స్థిరంగా ప్రవేశించడం ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా డబ్బు రావడం లేదా అద్భుతం జరగడంలాంటి రూపంలో కాకపోవచ్చు. కాని ఆర్థికంగా, మానసికంగా ఒక భద్రత భావన మీలో మొదలవుతుంది. అదే మహాలక్ష్మి అనుగ్రహానికి మొదటి సూచన. ఇప్పటివరకు మీరు ఎంత కష్టపడినా ఫలితం కనిపించలేదని అనిపించి ఉండవచ్చు. కాని ఈ సమయంలో మీ కష్టం వృధా కాలేదని స్పష్టంగా తెలుస్తుంది. చిన్న అవకాశాల రూపంలో, చిన్న లాభాల రూపంలో దేవికృప మొదలవుతుంది. అవి మొదట పెద్దవిగా అనిపించకపోయినా క్రమంగా అవే పెద్ద స్థిరత్వంగా మారతాయి.
ఈ దశలో సింహరాశివారు డబ్బు విషయంలో మరింత బాధ్యతగా మారతారు. ఖర్చు చేయాలంటే రెండుసార్లు ఆలోచిస్తారు. ఇది లోభం కాదు, ఇది పరిపక్వత. మహాలక్ష్మీదేవి నిలిచేది అక్కడే. విలువ తెలిసిన చోటే ఆమె స్థిరంగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో మీరు చేసే చిన్న దానాలు, చిన్న సహాయాలు కూడా మీ జీవితంలో పెద్ద ఆశీర్వాదాలుగా మారతాయి. మీరు ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి. ఇవ్వడం ద్వారా దేవికృప మరింత బలపడుతుంది. ఇది ఆర్థికంగా మాత్రమే కాదు, కుటుంబంలో శాంతిగా, మనసులో తృప్తిగా కూడా కనిపిస్తుంది. గత కర్మ ఫలితం బయటపడే సమయం. ఈ 3 రోజులు సింహరాశివారికి గత కర్మల ఫలితాలు బయటపడే సమయం. మీరు గతంలో చేసిన మంచి పనులు, సహాయాలు, ఓర్పు, మౌనం ఇప్పుడు ఫలితంగా మారబోతున్నాయి. అదేవిధంగా గతంలో చేసిన కొన్ని తప్పుల ప్రభావం కూడా గుర్తుచేస్తుంది. ఈ సమయంలో మీరు అనుకోకుండా కొన్ని సంఘటనలు ఎదుర్కొంటారు. అవి ఎందుకు జరుగుతున్నాయో మొదట అర్థం కాకపోవచ్చు. కాని తరువాత మీరు గమనిస్తే అవన్నీ మీ గతచర్యల ప్రతిబింబాలే అని తెలుస్తుంది. ఇది శిక్ష కాదు, ఇది సవరణ. సింహరాశివారు ఈ దశలో తమ గతాన్ని నిందించకూడదు. జరిగిన దానిని అంగీకరించడం నేర్చుకోవాలి. మీరు గతంలో చేసిన తప్పుల వల్ల ఇప్పుడు బాధ అనుభవిస్తున్నా అదే బాధ మీరు మరింత బలంగా తయారుచేస్తుంది. అదే కర్మ సిద్ధాంతం యొక్క సారాంశం. ఈ 3 రోజుల్లో మీరు ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుంటారు. అది ఓర్పు విలువ, మౌనం శక్తి లేదా నిజాయితీ ప్రభావం కావచ్చు. ఈ పాఠం మీ జీవితంలో మళ్లీ మళ్లీ ఉపయోగపడుతుంది. అందుకే ఈ దశను నిర్లక్ష్యం చేయకూడదు. భవిష్యత్తు మార్గం స్పష్టంగా కనిపించే సమయం. ఈ 3 రోజులు పూర్తయ్యే సమయానికి సింహరాశివారికి తమ భవిష్యత్తు మార్గం స్పష్టంగా కనిపించడం ప్రారంభమవుతుంది. ఇది పూర్తి ప్లాన్లా ఉండకపోవచ్చు, కాని మీరు ఎటు వెళ్లకూడదో మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అదే మీకు పెద్ద విజయం. ఇప్పటివరకు అయోమయం, సందేహం, భయం అనిపించిన విషయాలు ఇప్పుడు క్రమంగా తగ్గుతాయి. మీరు ఒంటరిగా అనిపించినా లోపల ఒక ధైర్యం మొదలవుతుంది. ఈ ధైర్యమే మిన్ను ముందు నడిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఇతరుల జీవితాలతో పోల్చుకోవడం మానేస్తారు. మీ దారి మీది అనే భావన బలపడుతుంది. అదే నిజమైన ఆత్మవిశ్వాసం. అది గర్వం కాదు, అది అంగీకారం. ఈ 3 రోజులు మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసి కొత్త అధ్యాయం మొదలయ్యే సరిహద్దు. మీరు ఏ దిశగా అడుగువేస్తారో అదే మీ రాబోయే కాలాన్ని నిర్ణయిస్తుంది. అందుకే ఈ సమయంలో మీరు శాంతంగా, స్పష్టంగా, విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఈ మార్గం వెంటనే సులభంగా అనిపించకపోయినా ఇదే సరైన మార్గమే అనే నమ్మకం మీలో ఉంటుంది. అదే విధి మీకు ఇచ్చే చివరి సంకేతం. ఈ వీడియో ద్వారా మీరు విన్న ప్రతీ మాట యాదృచ్ఛికం కాదు. ఈరోజు మీ వరకు రావాల్సిన విధి సంకేతమే. సింహరాశివారికి ఈ 3 రోజులు మౌనంగా గమనించాల్సిన కాలం. తొందరపడకండి, భయపడకండి, మీ అంతరాత్మ మాట వినండి. విధి మీను సరైన దిశకే తీసుకెళ్తుంది. ఈ వీడియో మీ మనసుకు స్పష్టత ఇచ్చి ఉంటే లైక్ చేయండి. సింహరాశివారికి ఈ సందేశం చేరాలంటే వారితో తప్పకుండా షేర్ చేయండి.
ఇలాంటి శక్తివంతమైన రాశి ఫలితాలు, విధిమార్పు సూచనలు, దైవానుగ్రహం అందించే వీడియోల కోసం AstrologyDailyPredicitionTelugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్లీ కలుద్దాం ఇంకొక ముఖ్యమైన రాశిఫలితంతో. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ.